idtv మన ఉనికి మన వాణి.
ప్రస్తుతం Jubilee Hills నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఇక్కడ ఓటర్స్కి సంబంధించి కానివ్వండి, ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి కానివ్వండి, అలాగే ఎన్నికలకు విధంగా ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ప్రస్తుతం ఉన్నటువంటి ఓటర్స్కి ఎలాంటి అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు అనేది ప్రస్తుతం ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ సాయిరామ్ గారితో అడిగి తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం ఈ నియోజకవర్గానికి సంబంధించి బై ఎలక్షన్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిసారి ఓటర్స్కి ఎలక్షన్ జరిగినప్పుడల్లా సామాన్యంగా రెగ్యులర్గా జరిగే కొన్ని సమస్యలను గుర్తిస్తూ ఉంటారు, వాటిని రెక్టిఫై చేస్తూ ఉంటారు. ఈసారి ఈ నియోజకవర్గంలో ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసిన సమస్యలు?
మనకి అరవై ఒకటి Jubilee Hills elections by ఎలక్షన్స్కి సంబంధించి మనకి ఎలక్షన్ల ప్రక్రియ ఆరో తారీఖున ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడంతో నాలుగు గంటల నుంచి ప్ర- ప్రక్రియ ప్రారంభమైంది. మనకి దీనికి గెజెట్ నోటిఫికేషను ఈ ఆర్ఓ ఆఫీస్లో, తహసీల్ ఆఫీస్ షేక్పేటలో మనకి పదమూడో తారీఖున పొద్దున్న పదకొండు గంటలకి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అక్కడి నుంచి అసలు ప్రక్రియ ప్రారంభమవుతుంది. మీరు అడిగిన ఏదైతే ముఖ్యమైన సమస్య ఓటర్లకు సంబంధించి ఏమున్నాయని అడిగారో దానికి మనకి నార్మల్గానే అర్బన్ కాన్స్టిట్యున్సీస్లో అతిపెద్ద ప్రాబ్లము ఓటర్ టర్నౌట్. నార్మల్గా మనకి యాభై నుంచి యాభై నాలుగు శాతం వరకు, నలభై ఎనిమిది శాతం అలా కూడా మనకి వివిధ నియోజకవర్గాల్లో జిహెచ్ఎంసీ ఏరియాలో, అర్బన్ ఏరియాలో నమోదైన సందర్భాలు ఉంటాయి.
ఎస్.
దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే ఓటర్లు పోలింగ్ స్టేషన్కి రాకపోవడం అనేది, మిగతా బ్యాలెన్స్ వాళ్ళు రాకపోవడం అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. దీన్ని ముఖ్యంగా వాళ్ళు అర్బన్ అపతి అంటారు. ఎందుకంటే ఓట్లు వేయకపోవడం, ఇంట్రెస్ట్ ఉండకపోవడం కానీ, మరి IT ఏరియాస్లో కానీ అలా అలా ఉంది అని అంటుంటారు.
ఓకే.
ముఖ్యంగా మనకి ఈ కాన్స్టిట్యున్సీ అయితే ఉందో అది జూబ్లీ హిల్స్ది మనకి ఖైరతాబాద్ మండల్లో ఎక్కువ, షేక్పేట్ మండల్లో కొంత డివైడ్ అయ్యి ఉంది. ఇది యాక్చువల్గా మనకి బోరబండ, రహమత్ నగర్ ఇవైతే ఏరియాస్ అయితే ఉన్నాయో అది మామూలు ప్రజానీకం అంతా బస్తీలో ఉండే ప్రజలే ఓటర్లు. మనకి ఇక్కడ మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది మొత్తం ఓటర్లు. ముప్పై తొమ్మిది ఏదైతే మనం ఫైనల్ పబ్లికేషన్ చేసిన ఓటర్ లిస్ట్ ఉందో దాని ప్రకారం మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఓటర్లు ఉన్నారు. దీంట్లో రెండు లక్షల ఏడు వేల మంది పురుషులు, ఒక లక్ష తొంభై ఒక్క వేల మంది మహిళలు ఉన్నారు. బ్యాలెన్స్ ఒక ఇరవై ఐదు మంది అదర్స్ ఓటర్స్ ఉన్నారు. మనకి వీళ్ళని పోలింగ్ స్టేషన్కి తీసుకురావడం ఎలా అనేది ముఖ్యంగా మన టార్గెట్ కాబట్టి దీనికి మనకి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనకి ఇంతకు ముందు మూడు వందల ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఉండేవి దీంట్లో.
ఎస్.
అవి మనం ఇప్పుడు నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు చేసుకున్నాము.
అదనంగా పెరిగాయి.
ఎందుకంటే మనకి పన్నెండు వందల ఓటర్లు దాటిన పోలింగ్ స్టేషన్లు అన్నింటినీ కూడా కొత్త పోలింగ్ స్టేషన్లు చేయాలి అనేది ఎలక్షన్ కమిషన్ వాళ్ళ నిబంధన కాబట్టి ఎక్కడెక్కడైతే పన్నెండు వందల ఓటర్లు దాటారో వాటన్నిటినీ మనము కొత్త ఓటు పోలింగ్ కేంద్రాలని ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఆ పోలింగ్ కేంద్రాలన్నీ కొత్త వేరే లొకేషన్కి పంపించలేదు మేము. నూట ముప్పై తొమ్మిది లొకేషన్లలోనే మనకి నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అదే లొకేషన్లో కొత్త పోలింగ్ స్టేషన్ వచ్చింది.
ఓకే.